ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం అర్జునుడు అశ్వత్థామని ఈడ్చుకుని తీసుకువచ్చి ద్రౌపది దగ్గర పెట్టడం, ఆమె చంపవద్దు అని చెప్పడం, కృష్ణ పరమాత్మ కూడా అతడు ఆతతాయి కాబట్టి చంపాలి, కానీ గురుపుత్రుడు బ్రాహ్మణుడు కాబట్టి క్షమించాలి అనేసరికి ఏం చెయ్యాలి అన్నది అర్జునుడు ఏం చేశాడు అన్నది తెలుసుకుందాం. ఇప్పుడు అర్జునుడు అశ్వత్థామని చంపినంత పని చేసి చంపకుండా వదిలేయాలి. అందుకని పూర్తి ముండనం చేసేయాలి. బ్రాహ్మణుడికి చిన్న శిఖ ఉండాలి, పూర్తి ముండనం చేసేయకూడదు. పూర్ణముండనం చేస్తే వాడు చనిపోయినట్టు లెక్క. అంటే పూర్ణముండనం అంటే మొత్తం తలంతా ఒక్క వెంట్రుక లేకుండా గుండు గీయించేసుకోవడం. అసలు ఈ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు తిరుపతి అలాంటి చోట్ల కూడా చాలామంది జుట్టు ఇచ్చేసుకుంటూ ఉంటారు. అయితే చిన్న శిఖ కొద్దిగా ఉంచుకుని మిగిలిన జుట్టంతా ఇచ్చేయాలి, కానీ పూర్తిగా తలనీలాలు ఇచ్చేయకూడదు, అది తప్పు. అలాగే చాలామంది కూడా ఆడపిల్లలకి పుట్టు వెంట్రుకలు అంటూను, కొంతమంది ఈ తిరుపతి అవిలోను అక్కడ మొక్కుకున్నామండి అంటూ జుట్టునిచ్చేయడం జరుగుతుంది. అసలు ఆడవారికి పూర్తి తల తీసేయడం అన్నది తప్పు, చేయకూడదు. అది ఒకేసారి చేస్తారు అటువంటి పనులు. అంటే ఈ రోజుల్లో అది కూడా చేయట్లేదు అనుకోండి. అది ఏంటంటే భర్త పోయినప్పుడు ఆడదానికి శిరస్సు మీద ఉండే జుట్టునంతా కూడా తీసేస్తారు, శిరోజాలన్నింటినీ కూడా తీసేసి పూర్తిగా గుండు కింద చేసేస్తారు. కాబట్టి ఆడపిల్లలకైనా ఆడపిల్లలకి అసలు పుట్టు వెంట్రుకలు తీయడం అనేదే లేదు. మగపిల్లలకైనా సరే తీసేటప్పుడు చిన్న చిన్న వెనకాల కొద్దిగా జుట్టు ఉంచేసి మొ తీసేయాలి తప్పితే మొత్తంగా తీసేయకూడదు. పూర్ణ ముండనం అంటే పూర్తిగా జుట్టు తీసేస్తే వాడు చనిపోయినట్టు లెక్క. అశ్వత్థామ ఉపపాండవులను ఎప్పుడైతే ధర్మం తప్పి చంపాడో అప్పుడే తనంత తాను తన తేజస్సును పోగొట్టేసుకున్నాడు. అప్పుడే కాంతిహీనుడైపోయాడు. ఇప్పుడు అతనిలో కొంత కాంతి ఇంకా మిగిలి ఉంది. పుట్టుక చేత అశ్వత్థామకి శిరస్సు మీద ఒక మణి ఉంది. ఆ మణికాంతి శరీరం అంతా కొడుతుంది. ఇప్పుడు అశ్వత్థామను చంపినంత పనిచేసి చంపకుండా వదలాలి అంటే అలా వదలడంలో కూడా ధర్మం ఉండాలి. ఇప్పుడు అర్జునుడు ఆ ధర్మమును పాటిస్తున్నాడు. అందుకని అతడు విశ్వస్తుత్యుడయ్యాడు. అతను తలుచుకుంటే శత్రువును చంపగలడు, కానీ ఇచ్చట అతడు అశ్వత్థామను చంపలేదు. అందుకని ఇప్పుడు అర్జునుడు ఒక కత్తి తీశాడు. అది సామాన్యమైన కత్తి కాదు. అది ఎంతమంది నెత్తురు తాగిందో అటువంటి కత్తిని ఈవేళ రక్తం కళ చూడవలసిన వాడిని రక్తం చూడకుండా ధర్మం కోసం క్షురక వృత్తికి వాడుతున్నాడు. ఆ కత్తితో అశ్వత్థామకు ఉన్న జుట్టునంతటినీ తీసి అవతల పారేశాడు. అతని తలలో ఉన్న మడిని ఊడబెరికి తను గుచ్చేసుకున్నాడు. అశ్వత్థామకు కట్టిన బంధనములను విప్పేసి ఒక్క తోపు తోసి అవతల పారేశాడు. ఆ త్రోపుతో అశ్వత్థామ శిబిరం బయటికి వెళ్ళి పడిపోయాడు. హీనుడై కాంతిపోయిన వాడై తల వంచుకుని సిగ్గుతో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
ఈ వృత్తాంతం చెప్పి సూతుడన్నాడు, శౌనకాది మహర్షులారా, వృత్తాంతమును విన్నారు కదా, ఇది కృష్ణలీల అంటే, ఇది కృష్ణుడు అంటే. ఏ కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుడు కూర్చున్నాడో అటువంటి ఆయన అనుగ్రహం కలగడం చేత అర్జునకు ధర్మం అంటే ఏమిటో తెలిసింది. ధర్మో రక్షిత రక్షిత, ధర్మమును రక్షించడం అంటే ధర్మాచరణము చెయ్యమని అర్థం. ధర్మం తెలిసి ఉండి దానిని ఆచరించకపోవడం వలన ఉపయోగం లేదు. రావణాసురునికి ధర్మములు అన్నీ తెలుసు, కానీ ఏది ఆచరణ చేయడు, దానివలన ఏమీ ఉపయోగం లేదు. రాముడు ధర్మమును ఆచరణలోకి తీసుకువస్తాడు. ఆచరణలో పెట్టడమే రక్షించడం. ధర్మస్వరూపమే భగవానుడు. మనం మన ధర్మాన్ని కాపాడుకుంటే, మనం మన ధర్మాన్ని అనుష్ఠిస్తే ఈశ్వరుడు మనల్ని రక్షిస్తాడు. ఈశ్వరుడు చూడడం లేదు కదా అనుకుని ధర్మమును తుంగలోకి తొక్కి మనం మన భోగాన్ని చూసుకుంటే అది అధర్మం అయినట్టే. ఆ అధర్మం మనల్ని కాల్చేస్తుంది. అప్పుడు ఈశ్వరానుగ్రహం కూడా మనం పొందలేం. పాండవుల వంశమును తీసేద్దామని అశ్వత్థామ అనుకున్నాడు. అప్పుడు అర్జునుని ధర్మమును చూసి, ద్రౌపదీదేవి ధర్మమును చూసి పాండవుల వంశమును ఎలా నిలబెట్టాలో ఈశ్వరుడికి తెలుసు. ఎలా నిలబడతాడో వెంటనే చెప్పేస్తారు వ్యాసుల వారు. ఇది చెబుతున్నాడు సూతుడు శౌనకాది మహర్షులతో. ఇది వినిన తర్వాత మనకు ఈశ్వరుని యందు ఎందుకు కలగదండి భక్తి, ఎందుకు నమ్మకం కలగదు? ఈ పూనిక మీద కలగడానికే, మనకి కలగడానికే ఈశ్వరుడి యందు భక్తి కలగడమే భాగవతం. ఎన్ని జన్మల తర్వాతనో ఈ భాగవతం వినే అదృష్టం కలుగుతోంది. భగవంతుని మీద భక్తి కలుగుతోంది. ఇప్పటి వరకు మనస్సు ఇంతకాలం స్వేచ్ఛావిహంగంలా తిరిగింది, మళ్ళీ ఇటువైపుకు తిప్పగలుగుతోంది భాగవతం. అందుకని భాగవతం చాలా గొప్పది. ఈ ఉపపాండవుల పార్థివ శరీరాలను తీసుకువెళ్లారు. దహనక్రియలను ఆచరించి తదనంతరం వారందరూ గంగానదిలో స్నానం చేసి ఏడుస్తూ తిరిగి వెనక్కి వచ్చేశారు. శోకిస్తూ ఇంకా ఉపపాండవులను తలుచుకుని బాధపడుతున్నారు. కాలం అనేది ఎంతటి బలవత్తరమైన స్వరూపంతో ఉంటుందో వ్యాసుడు చెబుతున్నారు. వ్యాసుడంటే భగవానుడే కదండి. కాలము బలవత్తరమైన రూపంతో సుఖదుఖాలను ఇచ్చేస్తుంది. ఇలా ఇచ్చేస్తున్న కాలమునకు మనం పరతంత్రుడు అవుతాం. మనం చేయగలిగింది ఏమీ ఉండదు. ఈశ్వరుడు ఎలా నిర్ణయించాడో అలా జరిగిపోతూ ఉంటుంది. ఇంత బలవత్తరమైన కాలస్వరూపంలో జీవుడు పుడుతూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు. ఉపపాండవుల ఐదుగురు సాక్షాత్తుగా అంత మహావీరుల పుత్రులు కదా, వాళ్ళు అలా మరణించడం ఏమిటి, అలా ఎందుకు జరిగింది అని మనకు ఈ ఒక అనుమానం రావచ్చు. దీనికి సంబంధించి భాగవతంలో ఏమీ చెప్పలేదు, కానీ మహానుభావులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఈ విషయాన్ని ఒకచోట పరిష్కరించారు. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని చేత పీడింపబడి అరణ్యములను పట్టి తిరుగుతూ తినడానికి కూడా ఏమీ లేక బాధపడుతున్న రోజులలో విశ్వదేవతల ఐదుగురు చూసి, ఈ విశ్వామిత్రుడు ఎంతటి ధూర్తుడు, హరిశ్చంద్రుని ఇంత బాధ పెడుతున్నాడు అని చెప్పుకుంటున్నారు. ఈ మాటలు విశ్వామిత్రుడు విన్నాడు.
మీరు ఐదుగురు నన్ను ధూర్తుడని పిలిచారు కనుక మీరు భూమి మీద జన్మించండి అని వారిని శపించాడు. అప్పుడు వాళ్ళ ఐదుగురు విశ్వామిత్రుని కాళ్ళ మీద పడి, మహానుభావ, మేము తప్పు చేశాము, మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించారు. అప్పుడు విశ్వామిత్రుడు, మీరు తెలిసి తెలియకుండా ఎందుకు అలా మాట్లాడతారు? హరిశ్చంద్రుని గొప్పతనం చెప్పడానికే నేను ఈ పరీక్ష పెట్టాను. మీకు ఏమి తెలిసినని నన్ను ధూర్తుడని అన్నారు. కాబట్టి మీరు భూమి మీద పుట్టవలసిందే. కానీ మీకు నేను ఒక వరం ఇస్తాను. మీకు వివాహం అవకముందే మీ జీవితంలో పూర్తయిపోయి మరల మీరు మీ పదవులలోకి వచ్చేస్తారు అన్నాడు. అందుకని విశ్వదేవతల ఐదుగురు ధర్మ సంస్థానార్థం ఉపపాండవులుగా వెళ్ళి కురుక్షేత్రంలో యుద్ధం చేసి వివాహం అవకముందే మరణించి తిరిగి వచ్చేశారు. ఈ ఈ విషయం భాగవతాంతర్గతంగా మాత్రం లేదు, కానీ ఈయన మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు చెప్పినట్టుగా మాత్రం ఒక చోట ఉంది. ఇక ఇది జరిగిన పిమ్మట కృష్ణ పరమాత్మ కాలం బలవత్తరమైన స్వరూపమును వివరించి చెప్పి పాండవులకు, కుంతీదేవికి, ద్రౌపదీదేవికి ఉపశాంతిని కలిగించారు. తదుపరి ఇంకా నేను ద్వారకా నగరానికి బయలుదేరుతున్నాను అని కృష్ణ పరమాత్మ రథం ఎక్కి బయలుదేరుతున్నారు. ఆ బయలుదేరుతున్న సమయంలో కృష్ణుడిని విడిచిపెట్టి ఉండలేక ధర్మరాజాదులు అందరూ కూడా ఆయనను స్తోత్రం చేసి బెంగ పెట్టుకుని దీనవదనంతో నిలబడ్డారు. ఆ సమయంలో ఉత్తర పెద్ద ఏడుపు ఏడుస్తూ పరిగెత్తుకుంటూ కృష్ణుడు ఉన్న రథం దగ్గరకు వచ్చింది. వచ్చి రథం దగ్గర ఉన్న కృష్ణ పరమాత్మ పాదముల మీద పడిపోయింది. అప్పటికి ఉత్తర గర్భంతో ఉంది. అభిమన్యుడు మరణించాడు. ఉత్తర కృష్ణుని చూసి, కృష్ణ, నాకు ఏదో తెలియడం లేదు, కానీ ఏదో దివ్యమైన తేజస్సు ఒకటి వచ్చేసింది. ఒక ఇనప బాణం ఏదో వచ్చేస్తోంది. చిత్రం ఏమిటి అంటే అది బయటకు కనపడడం లేదు, నా కడుపులోకి ప్రవేశించేస్తుంది. అమ్మని కాబట్టి నాకు తెలుస్తోంది. లోపల ఉన్న పిండం మీద పగబట్టింది. పగబట్టి ఆ పిండంను చెణికేస్తోంది. ఆ బాణం ఆ పిండమును చంపడానికి వెళ్ళిపోతోంది. నేను తల్లిని, ఆ పిండం చచ్చిపోవడం నేను ఇష్టపడడం లేదు. పిండమును తరుముతున్న ఆ బాణం ఏమిటో నాకు తెలియదు కృష్ణ, నువ్వే రక్షించు అని ప్రార్థించింది. బయటకు వచ్చిన ఉపపాండవుల కోసం ద్రౌపది ఏడ్చింది. లోపల ఉన్న పిండమును పోతున్నదని ఇప్పుడు ఉత్తర ఏడుస్తోంది. ఉత్తర అలా అనగానే అడగని పాండవులు గబగబా ధనస్సు బాణములు పట్టుకున్నారు. ఎవరి మీద వేస్తారు? బయట ఎక్కడ ఉన్నాడు? శత్రువు ఉత్తర గర్భంలో ఉన్నాడు. పిండమును నరకడానికని బాణం వెళ్ళిపోతోంది. ఇప్పుడు కృష్ణుడు చూశాడు. ఉత్తర ఏమని ప్రార్థించింది? కృష్ణ, నీ చెల్లెలైన సుభద్రకి కోడలిని, అభిమన్యుని భార్య అయిన ఉత్తరను, నా కడుపులో ఉన్న పిల్లవాడు నీకు మేనల్లుడవుతాడు అంది. మేనల్లుడు అంటే ఏంటంటే మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకు తా ముద్దు తాను అబ్బాయి అని మేనమామల ముద్దు చాలా అపురూపమైనది. అసలు మేనల్లుళ్ళని ఎంత అపురూపంగా అంటే కాలు కింద పెడితే కమిలిపోతాడేమో అన్నట్టుగా చూసుకుంటారు.
ఇది జానపదులు ఇలా పాడుకుంటూ ఉంటారు. మనవలు అనేసరికి తాతలకి ప్రీతి చెందుతుంది. అలాగే మేనల్లులంటే మేనమామలకు ప్రీతి. ఎంత పండితుడైనా సరే ఆ మేనల్లును చూసేసరికి ఏదో వికారం, ఏదో ఒక వెర్రిమాట మాట్లాడాలనిపిస్తుంది. అలా మాట్లాడుతూ వాడితో ఆడుకుంటూ ఉంటారు. ఆఖరికి వాడు మావయ్య నోరు మూసి అలా అంటున్నావేంటి అని అన్నా సరే ఎంతో ముద్దుగా చూడు నన్ను ఎలా అంటున్నాడు, నోరు మూయి అంటున్నాడు అంటారే తప్పితే వాడి మీద కోపం తెచ్చుకోరు. అంత ప్రేమగా చూసుకుంటారు. అంటే ఈ ప్రేమ అంతా చెల్లెలి మీద ప్రేమ చెల్లెలి కొడుకు మీద కూడా ఉంటుందన్నమాట. అలా అన్నప్పుడు ఈ మేనమామకి ఎంతో సంతోషంగా ఉంటుంది. అదో ముద్దు అంతే. కానీ వాడు తిట్టాడు, వాడిని కొట్టాలి అని మేనమామకి మాత్రం ఎప్పుడూ ఉండదు. ఇది మేనమామ ప్రేమకు అర్థం. నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యాడు. ఆ శత్రువు ఎవరో నాకు తెలియదు, కానీ ఎవరో బాణం వేసేశాడు. అది లోపలికి వెళ్ళిపోయింది. తామర పువ్వుల వంటి నేత్రములు ఉన్నవాడా, నీవు కన్ను విప్పి చూశావంటే శత్రువు మడిసిపోతాడు. ఈ బాణం అగ్నిహోత్రంలా ఉంది. ఆ బాధ ఏమిటో నాకు తెలుస్తోంది. బయట ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? కడుపు నొప్పి బాధ కడుపులో నొప్పి ఉన్నవాడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఉత్తరాన్న మాటలకి మనం అర్థం కూడా తెలుసుకోవచ్చు. కాసేపు ఓర్చుకోమ్మా అంటూ ఉంటాం పురిటి నొప్పులు పడుతుంటే. ఆ బాధ పురిటి నొప్పులు పడుతున్న వాళ్ళకి తెలుస్తుంది. అసలు పురిటి నొప్పులు దాకా ఎందుకండి, మామూలుగా కడుపు నొప్పి వచ్చిందంటే మాత్రం ఎంత గిలగిల్లాడిపోతాం. ఏ తలనొప్పి ఏదైనా వస్తే పైనుంచి ఏదైనా రాస్తారు. కడుపులో నొప్పి వస్తే ఏం చేస్తాం, కాసేపు కాసేపు ఓర్చుకో ఓర్చుకో అంటారు ఎదురుగుండా ఉన్నవాళ్ళు. కానీ ఆ ఓర్చుకోవడం ఏమిటి, కడుపు నొప్పి వచ్చేస్తుంది బాబోయ్ అంటూ ఉంటుంది యువతల ఆవిడ. కాబట్టి కడుపులో ఉన్న పిండంను రక్షించవా కృష్ణ అని శరణాగతి చేసింది ఉత్తర. ఇక్కడ ఒక ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం భగవంతుడితో అనుబంధం పెంచుకోవాలి. ఈ పుట్టినవాడు ఈశ్వరారాధన చేసి తరించడానికి తన పూజా మందిరంలో పెట్టుకున్న మూర్తితో స్వామితో అనుబంధం పెంచుకోవాలి. భగవంతుడిని నీవు చాలా గొప్పవాడివి అని స్తోత్రం చేయడం కాదు. ఈశ్వర, నీవెవరో తెలుసా? నీవే మా అమ్మవి, మా నాన్నవి నీవే, మా బంధువులు నీవే, నా స్నేహితులు నువ్వే, డబ్బు నువ్వే, సర్వస్వం నువ్వే. ఇంకా ఇలా ఊరుకోకుండా శంకరాచార్యులు వాళ్ళు అన్నారు, పార్వతీదేవి మా అమ్మ, శంకరుడు మా అయ్య, వీళ్ళకి భక్తులందరూ మా కుటుంబ సభ్యులు, మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అన్నారు. అటువంటి చక్కటి సంబంధాన్ని, మన బంధాన్ని మన ఇంట్లో ఉన్న దేవతామూర్తులతోటి ఆ పటాలతోటి పెట్టుకుని మన బాధలు చెప్పుకుంటూ ఉంటే భగవంతుడు కూడా చాలా సంతోషిస్తాడట. కాబట్టి మనం ఇంట్లో ఉన్నది ఏదో విగ్రహాలు, ఆ ఫోటోలు అని అలా పూజ చేసేసాం, అయిపోయింది, ఆయన ఏమైనా చూస్తాడా, మనం నైవేద్యం పెడితే తింటాడా, ఇలాంటివి అనుకోకుండా చక్కటి అనుబంధాన్ని పెంచుకుని మన బాధని ఆయన వింటున్నాడనే చెప్పుకోవాలి. మన సంతోషాన్ని కూడా, మనకి ఒక పది రూపాయలు దొరికి వచ్చాయి అనుకోండి, అనుకోకుండాను అది ఆయనతో పంచుకోవాలి, పది రూపాయలు పోయినా పంచుకోవాలి. కాబట్టి భగవంతుడితో మనం మన ఇంట్లో ఉన్న భగవంతుడితోటి, మనం మన ఇంట్లో ఉన్న మూర్తులతోటి మనం ఇటువంటి సంబంధాన్ని పెట్టుకుని ఉంచుకోవాలి. అక్కడ ఉన్న స్వామిని నమ్ము నమ్ముకోవడం నేర్చుకోవాలి. అలాగని మన బంధువుల్ని నిర్లక్ష్యం చేయకూడదు. వాళ్ళని కూడా భగవంతుడిగా చూసుకోవాలి. కానీ లోపల పూనికతో ఈశ్వరుని శరణాగతి చేయడం మాత్రం నేర్చుకోవాలి. ఆయన మనకి రక్షకుడు. మిగిలిన వారు కూడా మ మనకి రక్షకులు అనుకుంటామేమో, కాదు. అందుకని ఇక్కడ ఉత్తర పాండవులను ప్రార్థన చేయలేదు, కృష్ణుడిని మాత్రమే ప్రార్థన చేసింది. అంటే ఆయనే రక్షిస్తాడు అని ఒక పూనిక నమ్మకంతో ఉంది. ఇక కృష్ణ పరమాత్మ ఉత్తరలోని ఉన్న పిండాన్ని ఏ రకంగా రక్షించాడు అనే విషయాన్ని రేపటి పారాయణలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.